ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంత చేసి నేను ఆయన దగ్గర ఎంత టైం తీసుకున్నాను కరెక్ట్ గా అరవై సెకండ్లు టైం తీసుకున్నాను అరవై సెకండ్స్ అంతే సిక్స్టీ సెకండ్స్ లెస్ దెన్ ఏ మినిట్ ఆయన కలిశాను ఎందుకంటే ఆ స్థాయి అంత పని ఉన్న వ్యక్తులకు మనకు ఇవ్వగలిగేదే మనం ఎక్కువ వాళ్ళ కాలాన్ని దుర్వినియోగం చేయకపోవడం ఆయన మొహమాట పెడితే ఇంకో ఐదు నిమిషాలు కూర్చుంటారు నాకు నాకు బాధ్యత ఉంది అలాంటి వ్యక్తిని మనం ఎక్కువసేపు కూర్చోబెట్టకూడదు కరెక్ట్గా ఆయన ఒక నలభై యాభై సెకండ్లు అరవై సెకండ్లు అయిపోయి నేను బయలుదేరతాను సార్ జస్ట్ ఒకసారి మేము కలిసి విష్ చేయడానికి వచ్చాను అంతే అంతమించి చెప్పలే నాకు ఏదైనా కావాలని నేను అడుగుతాను కానీ నేను ఇప్పుడు నా స్వార్థాన్ని నేను పదవి అడగను కానీ ఏమంటానంటే నాకు ప్రధానమంత్రి గారిని అడుగుతాను ఇప్పటిదాకా ఏం ఏమి అడగలేదు ప్రధానమంత్రి గారు ఖచ్చితంగా అడుగుతాను రాష్ట్ర ఐదు కోట్ల మంది ప్రజల కోసం అడుగుతాను ఇప్పుడు స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయకుండా పాసిబిలిటీ ఉందా అలాగే మనకి విశాఖలో జోన్ కావాలి అవన్నీ అడుగుతాను అలాగే మనకి ఒక ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు రావాలని మన కూటమి ప్రభుత్వం అనుకుంటే దానికి తగ్గట్టుగా సర్వీస్ సెక్టర్ని ఎంత డెవలప్ చేయొచ్చు ఇలాంటివన్నీ అడుగుతాను పదవి అనేది మనకి బాధ్యత అవ్వాలి కానీ అది ఒక ఫ్యాషన్ స్టేట్మెంట్ ఒక అలంకారం అవ్వకూడదు